Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం సత్యము. యోహాను రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం. చిన్నపిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. ఇందువలన మనము సత్య సంబంధులమని ఎరుగుదము. దేవుడు మన హృదయము కంటే అధికుడై సమస్తమును ఎరిగి ఉన్నాడు గనక మన హృదయము ఏ ఏ విషయములో మన యందు దోషారోపణ చేయునో ఆ విషయములో ఆయన ఎదుట మన హృదయములను సమ్మతి పరుచుకొందుము. ప్రియ సహోదరి సహోదరులరా, సత్యము అనే మాటని మనము ఒక్కొక్కటిగా జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. సత్యమందు ప్రతిష్ఠ చేయబడాలని, సత్యముతో ఆరాధించాలని మనము గతసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం. సత్యమును అనుసరించి నడుచుకోవాలని మనం జ్ఞాపకం చేసుకున్నాం. మన దేవుడే సత్యవంతుడని, ఆయన వాక్యమే సత్యమని, ఆయన ఆజ్ఞలే సత్యమని, ఆయన మనకిచ్చిన నిబంధన వాక్యమే సత్యమని, ఈ విధంగా అనేక మాటలు సత్యం గురించి మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలమందు సత్యములో మన స్తుతి అంశం సత్యముతో ప్రేమించాలి అని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. సత్యమనగా దేవుడని మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఇదే మాట యోహాను రాసిన మొదటి పత్రిక మూడో అధ్యాయం పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చూస్తే, చిన్న పిల్లలారా, మాటతోనూ నాలుకతోనూ కాక క్రియతోనూ సత్యముతోనూ ప్రేమింతుము. యోహాను తను రాసిన మొదటి పత్రిక, మూడు పత్రికల్లో మొదటి పత్రికలో ఈ మాటను ప్రస్తావించాడు. ఏ విధంగా మనం ప్రేమించాలి? మొదటగా మనం ప్రేమించాలి. ప్రేమ దోషములను కప్పేది. ప్రేమ గురించి మనందరికీ తెలుసు. దేవుడు లోకముని ఎంతో ప్రేమించాడు. ప్రేమే బైబిల్ సారాంశము ప్రేమ అని అనుభవజ్ఞులైన బైబిల్ పండితులు చెప్తూ ఉంటారు. బైబిల్లో ఉన్న సారాంశం ఏంటి? బైబిల్ గురించి ఒకే ఒక్క మాటలో చెప్పాలి అంటే ఏంటి అంటే ప్రేమ అని చెప్పేవారు చాలా మంది ఉన్నారు. కానీ ఇక్కడ కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే మనం ప్రేమించాలి. నిన్ను వలే నీ పొరుగు వారిని ప్రేమించుడి అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ప్రేమ లేకపోతే మనం ఎంత గొప్ప విశ్వాసులమైన, పాటలు కూడా ఉన్నాయి కదా ప్రేమ మీద, గణగణలాడించే తాళానివైనా, మోగే మేళానివైనా, మనం ప్రసంగాలు చేస్తే కొండలు పెకలించే అంత ప్రసంగమైన, మనం ఎంత గొప్ప భక్తులమైనా, ఎంత గొప్ప విశ్వాసులమైన, ఎంత గొప్ప ప్రార్థనా పరులమైన, ఎంత గొప్ప గాయకులమైన, ఎంత గొప్ప బోధకులమైన, మనకి ఎంత పేరు ప్రఖ్యాతులున్నా ప్రేమ అనేది లేకపోతే అదంతా శూన్యమని బైబిల్ గ్రంథం సెలవిస్తుంది. ఇక్కడ మనం కూడా జ్ఞాపకం చేసుకుంటే ఇక్కడ మనము ప్రేమించేదము అనే మాటని మనం చూస్తూ ఉన్నాం. మనం ప్రేమించేదము, ప్రేమించాలి అనే మాటని ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ, ఇందులో ప్రేమే దేవుడు ఎక్కువ ఆధిక్యతను, ఇంపార్టెన్స్ ఇచ్చినట్లుగా, ప్రాముఖ్యత ఇచ్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనము ప్రేమించాలి. అయితే ఆ ప్రేమకి దేవుడు కోరుకుంటున్న ఒక మాట సత్యముతో ప్రేమించాలి. సత్యమనగా దేవుని వాక్యము. వాక్యం ఏమై ఉందో ఆ దానితో మనం ప్రేమించాలి. వాక్యముతో ప్రేమించాలి, దేవునితో ప్రేమించాలి, దేవునిలో ప్రేమించాలి, క్రియతోనే ప్రేమించాలి, మాటతో నాలుకతో కాదు. ఊరికే అంటారు కదా, మాటలు వేరు, చేష్టలు వేరు. మాటల్లో మాత్రం అబ్బో ఎంతో గొప్పగా పలుకుతారు, చేతల్లోకి వచ్చేసరికి ఏమీ లేదని పలికేవారు కూడా ఉంటారు. నిత్య జీవితంలో, దైనందిన జీవితంలో మనమంకి వచ్చి మాటల రూపంలో ఎంతో చెప్తారు, కానీ నిజంగా సహాయం చేసే పరిస్థితి వచ్చినప్పుడు, నిలబడే పరిస్థితి వచ్చినప్పుడు క్రియల రూపంలో చేయని సంఘటనలు మన జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం. కానీ అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే మన ప్రేమ మాటల్లో ఉండకూడదు, మన ప్రేమ నాలుక మీదే ఉండకూడదు, కానీ మన ప్రేమ క్రియల రూపంలో ఉండాలి, మన ప్రేమ సత్యముతో కలిగి ఉండాలని ఇక్కడ యోహాను తన పత్రికలో ప్రస్తావించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మనం కూడా ప్రేమించే స్థితిలో ఉన్నాం. దేవుడు మనకి నేర్పిన ప్రేమను మనం కూడా ఎదుటి వారిని ప్రేమించే స్థితిలో, సత్యముతో ప్రేమించే స్థితిలో మనల్ని ఉంచాడు. అట్టి స్థితిని ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మేము ప్రేమించాలి, సత్యమును బట్టి ప్రేమించాలి, క్రియలతో మేము ప్రేమించాలి, మాటతో నాలుకతో కాకుండా మా క్రియల రూపంలో సత్యముతో మేము ప్రేమించేవారంగా మమ్మల్ని ఉంచిన విధానానికే మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.